హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి recipe తో అయితే మేము ముందుకు వచ్చానండి. అదేంటంటే జొన్న ఇడ్లీలు. చాలా హెల్దీ అండి ఇవి, పిల్లలకి పెడితే చాలా మంచిది. పిల్లలైనా పెద్దోళ్ళైనా ఇవి తింటే చాలా హెల్దీగా ఉంటారు. ఇవైతే ఎలా చేసుకోవాలంటే ముందుగా జొన్నలు తీసుకొని ఓవర్ నైట్ మొత్తం ఇలా సోక్ చేసుకోవాలి. నేనైతే ముందు రోజు నైటే ఇలా ఒక టూ గ్లాసెస్ జొన్నలు అయితే తీసుకున్నాను. బాగుంటే ఇట్లా వైట్ జొన్నలు తీసుకున్నా, పచ్చ జొన్నలు అయినా ఏవైనా కానీ తీసుకొని దాంట్లో వాటర్ పోసుకొని నిండా మునిగేటట్లు పోసుకొని నానబెట్టుకోవాలి. మూత పెట్టుకొని నైట్ అంతా నానిపోతే చక్కగా. ఇక మార్నింగ్ లేవగానే చూస్తే చక్కగా నానిపోయి ఉంటాయి అన్నమాట. ఇవి నానిన తర్వాత మినపప్పులాగా ఎక్కువగా రావడం అలా ఏమి ఉండదనమాట, సేమ్ అలానే ఉంటాయి. ఇగో చక్కగా నానిపోయినాయి చూడండి. ఈ మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ముందైతే వీటిని నీట్గా వాష్ చేసుకోవాలి. ఏమైనా డస్ట్ ఎలా ఉన్నా పైకి అలా వచ్చేస్తుంది అనమాట. నీట్గా రెండు మూడు సార్లు కడుక్కుంటే నీట్గా అయిపోతాయి. ఇలా నీట్గా కడుక్కున్న తర్వాత అయితే దీంట్లో మిక్సీ జార్లో వేసుకొని దీంట్లో జొన్నలు ముందు కడిగి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి. దీంట్లోకే బెల్లం వేసుకోవాలండి. బెల్లం అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే మిక్సీలో అనేది మెదుగుతుంది. ఒక కొబ్బరి చిప్ప అయితే వేసుకున్నాను నేనైతే. కొబ్బరి అనేది పచ్చిదన్నా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి అన్నా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే పచ్చి కొబ్బరి ఉండేసరికి అది వేసేసుకున్నాను. ఈ బెల్లంతో వేస్తాం కాబట్టి జొన్న ఇడ్లీలు అనేది స్వీట్గా ఉంటాయి, బాగుంటాయి, టేస్ట్గా అనిపిస్తుంది. ఏదైతే కొంచెం వాటర్ పోసుకొని, మరీ ఎక్కువ వాటర్ పోయొద్దు, జావ జావగా అయిపోతుంది. కొంచెం వాటర్ పోసుకొని ఇడ్లీ పిండి బ్యాటర్ వచ్చేంత వరకు అయితే మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా అయ్యేంత వరకు చాలా చక్కగా మెదిగిపోతుంది. ఇలా ఇలా అంతా రెడీ అయిపోయిన తర్వాత అయితే ఇడ్లీ పెడతాం కదా, ఇడ్లీ కుక్కర్ అది తీసుకొని దాంట్లో ఇడ్లీలు వేసుకున్నట్టే వేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకోవాలి. చక్కగా ఆవిరికి ఉడికిపోతాయి, ఎలాంటి ఆయిల్ ఏం లేకుండా చక్కగా కుక్ అయిపోతాయి అన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత అయితే కొంచెం వాటర్ వేసుకొని ఇడ్లీ పెట్టుకున్నట్టే ఇడ్లీ కుక్కర్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కుక్ చేసుకుంటే ఆవిరికి చక్కగా ఉడికిపోతాయి. చూడండి ఎలా వస్తాయో, సేమ్ ఇడ్లీలానే ఉంటే ఇలా వస్తాయి, చక్కగా కుక్ అయిపోతాయి. వీటినైతే ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని దీని మీద నెయ్యి వేసుకొని తింటే ఇంకా అదిరిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you.